ఈ వీడియోలో మనం ఏదైతే ఒక ANC డెలివరీ కొట్టిన తర్వాత వాళ్ళకి breast feeding in first one hour అనే ఆప్షన్ చాలామంది ఏఎన్ఎంలు తెలియక సెలెక్ట్ చేయట్లేదు. సో ఇలా ఎవరైతే breast feeding first one hour అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయకుండా ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఎలా కరెక్ట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీ RCH పోర్టల్లో లాగిన్ అవ్వండి. సో కరెక్షన్ అనేది ఏది కూడా అన్మోల్లో చేయలేము, ఓన్లీ RCH పోర్టల్లో మాత్రమే చేయగలం. కాబట్టి ముందుగా RCH portal లాగిన్ అవ్వండి. RCH portal లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మీకు ప్రెగ్నెంట్ ఉమెన్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకోండి. చేసుకుంటే ఇక్కడ మీకు ప్రెగ్నెంట్ ఉమెన్ డీటెయిల్స్ అన్నీ కనబడతాయి. డేటా ఎంట్రీలో pregnant women, so pregnant women click చేస్తే ఇక్కడ మీకు ఇలా వస్తుంది. మనకి డెలివరీ అయ్యేవన్నీ కూడా ఎప్పుడు ఉంటాయి, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏఎన్సీలుగా నమోదయ్యి ఇప్పుడు డెలివరీ అయ్యి ఉంటాయి. సో అది సెలెక్ట్ చేసుకొని రిజిస్టర్డ్ ప్రెగ్నెంట్ ఉమెన్ క్లిక్ చేసుకుంటే మీకు ప్రెగ్నెంట్ ఉమెన్ లిస్ట్ అనేది ఇక్కడ కనబడుతుంది. సో ఇక్కడ చివర సెక్షన్ దగ్గర డెలివరీ అయి ఉన్నవి ఇక్కడ కనబడతాయి. సో మదర్ ఇన్ఫాంట్ అని, మదర్ పిఎన్సి అని ఇక్కడ లాస్ట్లో ఉంటాయి. సో ఈ నెంబర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఆ డీటెయిల్స్ ఇట్లా ఓపెన్ అవుతాయి. ఇక్కడ చూస్తే చివర ఇన్ఫాంట్ డీటెయిల్స్ అని ఉంటుంది. సో మీరు ఇవన్నీ ఆప్షన్స్ సెలెక్ట్ చేయాల్సిన పని లేదు, డైరెక్ట్గా ఇన్ఫాంట్ డీటెయిల్స్ అనేది క్లిక్ చేసుకుంటే మీకు ఇక్కడ మీరు ఎంట్రీ చేసున్న ఇన్ఫాంట్కి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ చివర్లో కనబడుతుంది. సో లాస్ట్లో చూసుకుంటే ఇక్కడ ఇన్ఫాంట్ డీటెయిల్స్ ఉంటాయి. సో దీంట్లో ఇన్ఫాంట్ నెంబర్ అని ఉంటుంది, ఇక్కడ ఇన్ఫాంట్ నెంబర్. సో ఈ ఇన్ఫాంట్ నెంబర్ అనే దాంట్లో ఈ నెంబర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆ వివరాలన్నీ మీకు ఇక్కడ పైకి వస్తాయి. సో ఇక్కడ పైకి వచ్చిన వాటిలో మీరు ఇక్కడ చూడండి, వెయిట్ పక్కనే breast feeding started within one hour delivery అనే ఆప్షన్ దగ్గర మీరేం చేశారు, ఏం సెలెక్ట్ చేయలేదు. సో ఇది క్లిక్ చేసుకొని ఎస్ అని పెట్టి సేవ్ చేయండి.
సో సేవ్ సేవ్ చేస్తే మీకు రికార్డ్ సేవ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. సో మీకు ఇప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ వన్ అవర్ అనే ఆప్షన్ అనేది మీకు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. సో ఇట్లా మీ యొక్క ప్రతి డెలివరీ అయిన ఏఎన్సీని ఓపెన్ చేసి మీరు breast feeding within one hour అనే ఆప్షన్ ఎస్ అని పెట్టారా లేదా చెక్ చేసుకొని అది ఎస్ పెట్టినట్లయితే మీకు ఈ బ్రెస్ట్ ఫీడింగ్ వన్ అవర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చేయగలం. సో ప్రతి ఒక్క anm గమనించి మీ యొక్క ఏదైతే బ్రెస్ట్ ఫీడింగ్ అనేది కంప్లీట్ చేయలేదో అవన్నీ అప్డేట్ చేసుకుంటారనుకుంటున్నాం. ఇలాంటి RCH సంబంధించిన చాలా వీడియోస్ ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you, thank you to all.